శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, గురువారం, 26 సెప్టెంబర్ 2024, నవమి మధ్యాహ్నం 12:26 వరకు, పునర్వసు నక్షత్రం రాత్రి 11:33 వరకు, వర్జం ఉదయం 8:09 నుండి 9:52 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:07 నుండి 10:55 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:57 నుండి 3:45 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శుభ సమయం లేదు.
ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివార్చన జరిపించండి. 5 ప్రదక్షిణాలు స్వామివారికి చేసుకొని విభూతిని ధరించండి. మేషరాశి. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మిథున రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. కర్కాటక రాశి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. సంఘంలో గౌరవం. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కన్యారాశి. ప్రముఖుల కలయిక, సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. తులారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి చెందుతారు. ధనస్సు రాశి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మకర రాశి. కుటుంబ వ్యవహారాలు చికాకు పరుస్తాయి. జీవిత భాగస్వామి సహాయం అందుతుంది.
కుంభరాశి, బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మీనరాశి, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది.